శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీకు తెలియని ఈ దుష్టశక్తి నీ పక్కనే ఉంది బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకో, లేకపోతే ప్రమాదంలో పడిపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఈరోజు కష్టం అనుభవించవచ్చు, కానీ రేపు రాబోయే సంతోషం నువ్వు ఆనందంగా నీ వాళ్ళతో గడపాలంటే ఈరోజు నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో పూర్తిగా అర్థం చేసుకోమ్మా. ఎందుకంటే నువ్వు చేసే తప్పులేంటో నీకు తెలిసి వస్తాయి. జీవితంలో నువ్వు ఎదగాలన్నా, మంచి దారిలో నడవాలన్నా ముందు నువ్వు నమ్ముకున్న ఇష్టదైవాన్ని ఆరాధించు. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉండు. ఎప్పుడు కూడా దైవభక్తి పెట్టుకుని ఉండు బిడ్డా. నీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండాలన్నదే నా కోరికమ్మా. ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు బిడ్డా. ముఖ్యంగా నిన్ను ప్రేమించేవారు, నిన్నే నమ్ముకుని బ్రతికేవారు, నీ ప్రేమ కోసం పరితపించేవారు, ఇలాంటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. నీ కన్నీళ్ళను చూపించి వారిని కూడా బాధ పెడతావా తల్లి? ముందు నీ కన్నీళ్ళను తుడుచుకో. తర్వాత నీ కష్టాన్ని నేను పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తానమ్మా. నీలో ఉన్న ఆ శక్తిని బయటికి తీయు. నీకు గురుబలం తోడు కావాలంటే ఆ గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. ముందు ఆ అనుగ్రహం కోసం పరితపించు. ఎప్పుడైతే కోరికల కోసం ప్రయత్నం చేస్తావో ఆ క్షణం నువ్వు ఇంకా దూరంగా నడవాల్సి వస్తుంది. ఆ దైవాన్ని కూడా నువ్వు చేరలేవు తల్లి. ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకో. ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా సాయి అని వెంటనే పిలువు. వెంటనే నీ ముందుకు వాలిపోతాను బిడ్డా.
బిడ్డా, నీకొక విషయం చెప్పనా తల్లి? నీ చుట్టూ దుష్టశక్తులు తిరుగుతున్నాయని చెప్తున్నాను కదా. నీ చుట్టూ స్నేహితుల రూపంలోనూ, బంధువుల రూపంలోనూ, ఇరుగు పొరుగు వారి రూపంలోనూ ఉన్నారమ్మా. అంటే అందరూ అలాంటి వారని నేను అనను తల్లి. కాకపోతే కొంతమంది మాత్రం నీ నాశనానికి మాత్రమే కోరుకుంటున్నారు తల్లి. నువ్వు ఎప్పుడు నాశనమైపోతావా, సంతోషంగా ఉందామని చూస్తున్నారు బిడ్డ. కొంతమంది అయితే నీ స్నేహితుల రూపంలో నటించి నువ్వు ఎప్పుడు నాశనమైపోతావని చూస్తూ ఉన్నారు. నీ యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకొని నీ వెనక చెడుగా ప్రచారం చేస్తున్నారు బిడ్డ. నీ వెనకే గోతులు తీయాలని చూస్తున్నారు. కాబట్టి అలాంటి వారితో చాలా జాగ్రత్తగా మసులుకోమ్మా. ఎవరు నీవారో ఎవరు పరాయివారో తెలుసుకొని తెలివిగా మసులుకో బిడ్డా. ఈ రోజుల్లో ఒక మనిషి ఉన్నత స్థానంలో ఉన్నారంటే పైకి ఆనందంగా ఉన్నట్లు నటిస్తూ లోపల ఎంతో ఈర్ష్య అసూయతో రగిలిపోతున్నారమ్మా. ఒక మనిషి చెడిపోయారని తెలిస్తే పైకి సంతోష్ అంటే పైకి నా దుఃఖంతో నటిస్తూ లోపల మాత్రం ఎంతో సంతోషంగా చాలా ఆనందంగా ఉంటున్నారు బిడ్డ. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోమ్మా. ఇలాంటి నీ చుట్టూ ఉండేటటువంటి ఈ దుష్ట శక్తులన్నీ కూడా తొలగించుకొని నువ్వు అనుకున్నంత ధనాన్ని సంపాదించు తల్లి. నీకు ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావు. ఇక నుంచైనా సరే నీ కన్నీళ్లు తుడుచుకొని నీ పెదాలపై చిరునవ్వుతో నీ సాయి మాటలను ఆలకించు తల్లి. నీవు నీ మనసు మనస్ఫూర్తిగా చేసినటువంటి పనిలో విజయం రాలేదని బాధపడుతూ ఉన్నావు కదా. కన్నీరు కారుస్తూ అదే పనిగా దుఃఖిస్తూ ఉన్నావు కదా బిడ్డ. ఆ దుఃఖాన్నంతా ఒక్కసారి దిగమింగుకొని నేను చెప్పే మాటను ఆలకించు. నీకు ఎందుకు వస్తుందో చెప్పమ్మా విజయం, చెప్పు తల్లి. ఎందుకో తెలుసా? నువ్వు ఏదైనా ఒక పని చేసేటప్పుడు నీ స్నేహితులకి, నీ బంధువులకి, నీ చుట్టాలకి, నీ ఇరుగు పొరుగు వారికి అందరితో కూడా చర్చించి చూస్తున్నావమ్మా. వారు అసూయతో రగిలిపోతున్నారు. కాబట్టి నీపైన దిష్టి దోషం అనేది ఇంకా ఇంకా ఎక్కువైపోయి నువ్వు చేస్తున్న పని అనేది ముందుకు సాగడం లేదు బిడ్డా. అయ్యో, నేను కూడా ఇంతే కష్టపడ్డాను కదా బాబా, మరి నాకు ప్రతిఫలం రాలేదేంటా అని నువ్వు దుఃఖిస్తున్నావు. ప్రతిఫలం, విజయం అవి నీకు తప్పకుండా దక్కపోతాయమ్మా. కాకపోతే నువ్వు చేస్తున్న పని మాత్రం ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకో. నీ పనిని నువ్వు మాత్రమే చేసుకోవాలి బిడ్డా. నీకు స్నేహితులు చేస్తారని, లేదంటే బంధువులు చేస్తారని, వాళ్ళు చేసేస్తారని వారిపై నమ్మకంతో భరోసాగా నువ్వు ఎప్పుడు కూడా ఉండొద్దు. నీ పని నువ్వు మాత్రమే చేసుకో. ఒకవేళ వాళ్ళకి అప్పచెప్పినా సరే వారిని ఒక కంట కనిపెడుతూ ఉండు బిడ్డా. అంతేకాని నేనొక పని వారికి అప్పచెప్పానులే, వారు చూసుకుంటారులే అంటే నీకు మోసమే మిగులుతుందమ్మా.
అర్థమైంది కదా బిడ్డ, నేను చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి పనులకు విజయం సాధించలేకపోయావు. అందువల్ల పొందేటటువంటి ఆనందాన్ని కానీ, విజయాన్ని కానీ, ధనాన్ని కానీ ఇప్పటి వరకు నువ్వు పొందలేదని దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్నంతా కూడా నువ్వు దిగమింగుకో అమ్మా. సరిగ్గా ఈ రోజు నుంచి నీకు మంచి శుభవార్తతో నీ ముందుకు వస్తున్నాను. గంపెడంత ఆశతో ఎదురుచూస్తూ ఉండు. నా సహాయం అనేది ఏదో ఒక రూపంలో నీ తలుపు తడుతుంది బిడ్డా. నేనే దిగి రావాల్సిన అవసరం లేదు కదా. నా ద్వారా ఎవరో ఒకరి ద్వారా అయితే నీకైతే సహాయం అందుతుంది తల్లి. ఇక నుంచి నువ్వు బాధపడద్దు. ముందుగా నీ చుట్టూ ఎలాంటి దుష్టశక్తులున్నాయో వారందరినీ కూడా తరిమికొట్టు బిడ్డా. అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, ఈ రోజుల్లో మనవారంటూ ఎవ్వరూ లేరమ్మా. అందరూ కూడా పరాయి వాళ్ళే. ఎవరో వచ్చి ఏదో చేస్తారని నువ్వు ఎప్పుడు కూడా వారిపైన బరువుగాని భరోసాగాని ఉంచొద్దు. నువ్వు ఏ పనైనా చేస్తే నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు బిడ్డా. నీ కష్టాల్ని, పేదరికాన్ని నీకు నువ్వు ఎదుర్కోవాలి, బయట వాళ్ళు కాదమ్మా. ఒడ్డున ఉన్నవాడు నౌక మునిగిపోకుండా చూసుకోండి అంటే నౌక తన బరువుకి తను మునిగిపోతుంది. నౌకలో ఉన్నవాడు నౌకలో ఉన్న బరువుని సముద్రంలో విసిరిపాడేయాలి. విసిరిపాడేస్తేనే నౌక పైకి తేలుతుందమ్మా. అలా నీకున్న పేదరికాన్ని, కష్టాలని మనోధైర్యంతో ఎదుర్కొని గెలవాలి బిడ్డా. ఎదుటివారు ఎంత చెప్పినా వాడు ఒడ్డున ఉన్నవాడని నువ్వు మర్చిపోవద్దు. సముద్రపు నౌకలో ఉన్నది నువ్వు. ఈ నిజాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. ఎదిగినోడు ఎప్పుడు కూడా గొప్పవాడు కాదమ్మా. ఎంత ఎదిగినా ఒదిగినోడు మాత్రమే గొప్పోడు. కష్టపడితే ఎవరైనా ఎదుగుతారు, కానీ కష్టాలను తట్టుకుని ఎదిగిన వాడే ఒదిగి ఉండగలడమ్మా. ఎంత ఎత్తున్నా ఎదగని చెట్టు నీడనివ్వలేదు కదా. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగిపోయే గుణం లేనోడు వల్ల ఎవ్వరికి కూడా ప్రయోజనం ఉండదు బిడ్డా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. గమ్యం చేరాలని తపన నీకుండాలి బిడ్డా. అలా ఉండగానే సరిపోదు. నీతో పాటు ఎంతమంది నీతో పోటీ పడుతూ ఉంటారు. వారి ప్రయత్నం వారిది, నీ ప్రయత్నం నీది. నీకంటే ముందు లక్ష్యాన్ని చేరిన వారిని చూసి ఎప్పుడు కూడా అసూయ చెందవద్దమ్మా. వెనకబడినంత మాత్రాన ఓడినట్టు కాదు. నీ గమ్యం చేరడానికి సమయం ఉందని ఈసారి గట్టిగా ప్రయత్నించు తల్లి. తప్పకుండా నువ్వు విజయ తీరాన్ని అందుతావు. నా ఆశీర్వాదం ఇప్పుడు కూడా నీపైన ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.